మీరు డయాబెటిస్ మందులు తీసుకుంటున్నారా? జాగ్రత్త! సరైన విధంగా వాడకపోతే ఆ మందులే మీ ఆరోగ్యానికి ప్రమాదం అవుతాయి. ఈ వీడియోలో డయాబెటిస్ మందులు ఎలా పనిచేస్తాయి, ఎలా వాడాలి, సాధారణంగా చేసే తప్పులు ఏమిటో చూద్దాం. మందుల రకాల గురించి మొదటిది మెట్ఫార్మిన్. ఇది చాలా కామన్గా ఇస్తారు. ఇన్సులిన్ పనితీరును మెరుగుపరచి బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. కానీ తప్పు ఏమిటంటే కొందరు భోజనం మానేసి టాబ్లెట్ వేసుకుంటారు. అలా చేస్తే బలహీనత, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. రెండోది సల్ఫోనైల్ యూరియాస్, ఎగ్జాంపుల్ గ్లైమిప్రైడ్. ఇది ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ విడుదల కావడానికి సహాయం చేస్తుంది. కానీ డోస్ ఎక్కువైతే షుగర్ ఒక్కసారిగా పడిపోతుంది, ఫైంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. మూడోది D P P four inhibitors, example sitagliptin, vildagliptin. ఇవి సేఫ్ అయినప్పటికీ ఖరీదు ఎక్కువ. డాక్టర్ సూచిస్తే మాత్రమే వాడాలి. నాలుగోది ఇన్సులిన్ ఇంజెక్షన్స్. టాబ్లెట్లు సరిపోని సమయంలో ఇన్సులిన్ వాడాలి. కానీ తప్పు ఏమిటంటే సరైన డోస్, సరైన సమయం ఫాలో అవకపోతే. సాధారణ తప్పులు డాక్టర్ చెప్పిన డోస్ని మార్చేసుకోవడం, షుగర్ తగ్గిందని మందులు ఒక్కసారిగా ఆపేయడం, మందులతో పాటు డైట్, ఎక్సర్సైజ్ పట్టించుకోకపోవడం, డాక్టర్ సలహా లేకుండా ఓటీసీ డయాబెటిస్ టాబ్లెట్లు కొనడం, రెగ్యులర్ షుగర్ టెస్ట్ చేయించుకోకపోవడం. సరైన విధానం: మందులు ఎప్పుడూ టైంకు వేసుకోవాలి. బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వాలి. రోజుకు కనీసం ముప్పై నిమిషాల నడక చేయాలి. షుగర్ లెవెల్స్ను రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. గమనించండి, మందులు ట్రీట్మెంట్లో సగం మాత్రమే. మిగిలిన సగం మీ జీవనశైలిపై ఆధారపడి ఉంటుంది. అందుకే డాక్టర్ సూచనలను పాటించండి. మందులు సరిగ్గా వాడండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.